హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్, జగ్గయ్యపేట మండలం అండి. మండలం వచ్చేసి ఈ వీడియోలో మేకపోతులు పోతులు చూడండి, ఎక్కడెక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇప్పుడు టైం 11 అయింది. సేల్స్ అయితే ఏం జరగలేదంట, అడిగిన వాళ్ళే లేరు అని చెప్తున్నారు వాళ్ళు. వీడియోలో ఎలా చెప్తా ఏమో అంటే నేను మామూలుగా అడిగితే ఆ మాట చెప్పారు. వీడియోలోకి వెళ్తే గానీ పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. ఎన్ని తీసుకొచ్చారు బాబాయ్?
ఐదు తీసుకొచ్చిన ఐదులో ఒక్కడు కూడా అమ్ముతున్నారు.
5లో ఒక్కటి కూడా అమ్ముడు వాళ్ళే. అసలు అడిగారా ఎవరైనా?
అడుగుతున్నారు, అడ్డంగా అడుగుతున్నారు.
అడ్డంగా అడుగుతున్నారు. ఎంత చెప్పారు ఇవి చెప్పడం మీరు?
13, 14 చెప్తాడు, 15.
13,000 చెప్తే 10,000కు అడుగుతున్నారు. పెద్ద మేకపోతులండి, ఒక్కొక్కటి 13,000కి చెప్పారంట. 10,000కి అడిగారు, రేటు కుదరక ఇవ్వలేదంటున్నారు. ఇక్కడ వచ్చేసి చాలా పెద్ద సైజు మేకపోతులు ఇవి. ఎంత చెప్పారు ఒక్కొక్కటి?
ఒకటి 35.
35. అమ్మారా ఏమైనా? ఏమీ అమ్మలే. ఏంది ఎవరు అమ్మలేదా? మీరు కూడా అమ్మలేదు అంటున్నారు.
మార్కెట్ లేదండి.
మార్కెట్ లేదు. మేకపోతులు చాలా ఉన్నాయిగా.
వినాయకుడి పండుగ కదా, వచ్చే వారం వినాయకుడి పండుగ వల్ల మార్కెటింగ్ లేదు.
వినాయకుడి పండుగ. అదే అదే
మొక్కులు దేవుళ్ళు పెట్టుకునేటోళ్ళు కూడా ఆగిపోయారు.
అందులో దేవుళ్ళకి పెట్టుకోవడానికి ఇవాళ అమావాస్య ఏం పెడతారు దేవుళ్ళకి? దేవుళ్ళకి పెట్టారు కదా, దేవుళ్ళకి పెట్టే వాళ్ళు కూడా ఎవరు లేరు. చవితి వల్ల మార్కెట్ లేదు అంటున్నారు. కోతులు అసలు మీరు చూడొచ్చు, అసలు చూడండి ఎంత పెద్ద పెద్ద సైజు పేకపోతులు. ఇవి ఎంత చెప్పారు ఒక్కొక్కటి?
28, 31 అట్లున్నాయి మేడం.
ఒక్కటి కూడా అమ్మలేదా అసలు?
ఒక్కటి కూడా
ఒక్కటి కూడా అమ్మలే. 28, 30 అట్లా చెప్తున్నారంట ఒక్కొక్కటి.
ఫోన్ కూడా కాదు.
మీరు ఎన్ని తెచ్చారు బాబాయ్? మీరందరూ ఒకటేనా? ఓ అన్ని వాళ్ళయ్యనంట, ముగ్గురు కలిపి తీసుకొచ్చారు. ఇవి ఎంత చెప్పారు జాత?
వారం చెయ్యాలి.
నేను మనిషిని చూపించట్లే, పిల్లల్ని చూపిస్తున్నా. మీరు ఎందుకు ముసుగేసుకుంటారు? ఇవి రేట్లు చెప్పరంట. ఓకే, ఎంత చెప్పినవే? 3.
అమ్మల
ఎంత చెప్పావు రేటు?
రేటు కుదరట్లేదు. వాళ్ళు కొన్న కాడికి మనం ఏం అమ్ముతాం?
రేట్లు కుదరట్లేదు అంటున్నారు ఎవరు. ఇక్కడ చూడండి ఎన్ని మేకపోతులు ఉన్నాయో, పెద్ద సైజు మేకపోతులు. ఈ మేకపోతులు కాడ మనుషులు లేరు అసలు.
ఇవన్నీ అవి. ఈ పోతులు అయితే అసలు ఉట్టిగా వదిలేశారు. ఎంత చెప్తున్నారు అసలు ఇవి?
ఇగో ఈ మొత్తం
జత 52,000.
అమ్మా, ఈ మొత్తం ఏంటంటే 20 ఉన్నాయి. 20 పోతులు కూడా 20 వేలతో ఇచ్చేస్తాం.
ఒక్కొక్కటి 20,000, ఒక్కొక్కటి 20,000 తోటి ఇస్తారంట.
అదే పోయిన వారం అయితే ఈ 22 3 వేలతో పోయింది. 20 వేలు 3 23 వేలతో పోతాయి.
ఈ వారం ఏమన్నా అమ్మారా?
అసలు
ఏ ఒక్కటి కూడా. ఎన్ని తీసుకొచ్చారు మొత్తం మీ వాళ్ళు అందరు కలిసి? మీరు 70 వచ్చినాయి.
మాది 70 వచ్చాయి. బండ్లో కొన్ని
అదే ఆ బండిలో కూడా ఏమీ దింపలేదు ఇంకా అసలు. ఇవి సేల్స్ అయితే ఈ దింపి ఇక్కడ పెట్టేవాళ్ళు. ఇవి సేల్స్ అవ్వలేదు కాబట్టి ఆ పైన ఉన్నాయి, పైనే ఉన్నాయి, పైనే. వీళ్ళకి ఒక చిన్న హెల్ప్ చేద్దాం మనం. మీదే ఊరు?
మాది కామేపల్లి ఇల్లు దగ్గర.
ఇల్లందు దగ్గర కామేపల్లి. ఎవరైనా పందాపురం దగ్గర తెలుసు నాకు కూడా. ఎవరికైనా ఆర్డర్స్ కి కావాలి అని అంటే మటను ఫంక్షన్స్ కానీ ఏదన్నా కావాలి అనుకుంటే వీళ్ళ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఖమ్మం జిల్లాలో దగ్గర అంటే ఇల్లందుకు దగ్గర అయింది కామేపల్లి అంటే. ఖమ్మం జిల్లా, ఖమ్మము అటు పోతే ఇల్లందు, డోర్నకల్లు కూడా దగ్గరే అయిద్దండి. డోర్నకల్లు, గార్ల, మైబాదు అటు సైడ్ అంతా కూడా చాలా దగ్గర అయిద్ది. ఎవరికైనా కావాలి కాంటాక్ట్ అవుతా అంటే పెద్ద మేకపోతులు చూపిస్తున్నాయి, చాలా పెద్ద సైజులు ఉంటాయి వీళ్ళ కాడ, ఎప్పుడు కూడా దొరుకుతాయి అంట 365 రోజులు. నెంబర్ చెప్పండి అండి.
99 499 79 132 132.
9949979132 132. ఓకే, ఎవరైనా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి వీళ్ళకి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ మేకపోతులు, ఇక ఆగిపోయిన మేకపోతులే, పెద్దగా అయితే ఏం లేవు. వీళ్ళు ఇక్కడ బేరం జరుగుతుంది.
14.5.
17,500 అమ్మ చెప్పింది, 14.5 ఈయన అడిగిండు. ఇది అట్లా ఆగిపోయింది. ఇక్కడ మొత్తం నల్ల మేకపోతులు బాగున్నాయి. ఈ పోతులు వచ్చేసి నాటు మేకపోతులు.
దీంట్లో తీసుకుంటాం బాబాయ్.
ఎంత చెప్పారు ఇవి? జత 22,000 చెప్పారు.
24
22, 24 అవి 24 చెప్పారంట.
24
అవి చెప్పడం ఫిక్స్డ్ రేట్ ఏం కాదు.
వారం వారం వేసుకోవచ్చు.
24 21 అడుగుతుంటే ఇయ్యట్లేదు.
అవునా, 21 అడుగుతుంటే ఇవ్వట్లేదు అంటున్నారు వీళ్ళు.
మన డబ్బా ఆగిపోలేదు ఇక.
కరెక్ట్. 15 అమ్మలేదు.
15 అమ్మిండు,
ఎన్ని తీసుకొచ్చారు మొత్తం ఇక్కడికి?
30 తీసుకొచ్చిండు.
30 తీసుకొచ్చి 15 అమ్మారు. 15 ఉన్నాయి. ఎంత చెప్తున్నారు ఇవి ఇప్పుడు?
యా 22,000 చెబుతున్నారు, 22 నాలుగు తక్కువ 21 అడుగుతున్నారు.
21,000కి అడుగుతున్నారు. 20,800కి అడుగుతున్నారంట. 22,000 చెప్పడం చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి. ఇంక బేరం తెగిద్దో తెగదో చూడాలి. పోతులు అయితే అసలు ఏమీ సేల్స్ అంటే సేల్స్ కాలేదు. మన డైలీ కస్టమర్ని అడుగుదాం అసలు ఆయన ఏం చెప్తాడో.
శ్రీవాణి నీ కాదుకే వస్తున్నా. అసలు నువ్వేం చెప్తావు? ఎప్పుడు అమ్మేసినా అంటావు కదా ముందుకు ముందు.
బేరం లేదు ఇవాళ.
ఇవాళ 11:30 అవుతుంది, ఇంకా మార్కెట్ లో ఉన్నావు నువ్వు.
లేవు, అయిపోయింది.
అమ్మేసినవా?
అమల బేరాలు లేవు, అయిపోయింది.
బేరాలు లేవు. ఖచ్చితంగా ఇప్పుడు నుంచి మినిమం 15 రోజులు ఇట్లే ఉంటది కదా, 2 వారాలు 3 వారాలు 20 రోజులు ఉంటది.
20 రోజులు.
ఇంకా 3
తర్వాత బాబాయ్ సోమాలు, అయ్యప్ప సోమాలు అయ్యి అంటే సంక్రాంతి పండుగ వెళ్తేనే మనం వ్యాపారం చేస్తాం.
అయ్యయ్యున్నా అయ్యా వాటికి నడుస్తుంది. కానీ ఇప్పుడు ఏంటంటే వీధి వీరికి ఎంత అడుగుతున్నారు?
15,000 అడుగుతున్నారు. 15,000 అడుగుతున్నారు.
15,000 జత. ఈ జత 15,000కి అడుగుతున్నా. ఎన్ని తీసుకొచ్చినావు బాబాయ్? అన్ని అట్లే ఉన్నాయి. అవన్నీ మనయేనా?
ఆ వాటి ఆడంగా చూడండి.
అయ్యి ఆహా, చౌకు రంగులు ఉంటాయంట. ఓకే, ఏమి అసలు ఒక్కటి కూడా అమ్మలేదా? ఒకటి కూడా అమ్మలేదు.
చెప్పండి.
మీరు
ఏమి అమ్మలేదమ్మా.
మీరెన్ని తెచ్చారు? మీరు ఏమి అమ్మలే? చెప్తున్నా చెప్పండి.
ఏ ఏడు నీకే తరుగు ఒకటే తరుగు చూసుకో.
28,000. 28,000 చెప్తున్నారంట చెప్పడం. మేకపోతులు అయితే ఇవండి చాలా అంటే చాలా మిగిలిపోయినాయి.
రేపు మొత్తం 12.
ఈ కట్టకాడ అయితే మనిషే లేరు. ఇక్కడైతే మేపుడు పిల్లలు ఉన్నాయి. ఇవి ఎంత చెప్పినా? ఇవి అయితే 24,000. 20,000కి అడిగారా? 24,000 చెప్తే 20,000కి అడిగారంట. ఇవి మేకపోతులు అసలు అడిగే నాదుడు లేడు. కొనుక్కునేటప్పుడు మటుకు చూసి కొనుక్కోండి, కొనుక్కోకుండా ఈ ఊరికనే ఉన్నా పర్లేదులే కానీ కొనకండి. నన్ను అడిగితే మటుకు నేనైతే అదే సలహా చేస్తా. మేపుడు పిల్లలు అయితే ఈ మార్కెట్ లో లేవు, ఈ 4 పిల్లలే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ మనిషి లేరు అడగడానికి కూడా. సరేనా? ఇదండి మార్కెట్. మేకపోతులు చూసారా ఎన్ని మిగిలిపోయినాయో. మీకు ఏమనిపించింది ఈ చిలకల మార్కెట్ గురించి అనేది ఒకసారి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.